శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి ఆగస్టు నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి కన్యారాశి వారికి శనిగ్రహ అనుగ్రహం తిరిగి మళ్ళా ప్రారంభం అవడం జరిగింది. ప్రస్తుతం సప్తమ స్థానంలో వక్రగతుడై ఉన్నటువంటి శని భగవానుడు ఆరవ స్థాన ఫలితాన్ని కూడా కన్యారాశి వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గతంలో వీళ్ళకి వృత్తిపరంగా చాలా సక్సెస్ఫుల్గా ఉండేది. ఏదైనా ఉద్యోగం మారాలన్నా, కొత్త ఉద్యోగంలో చేరాలన్నా తొందరగా వారి యొక్క ప్రయత్నం నెరవేరుతూ ఉండేది. మరి మన మార్చి నెలాఖరు నుంచి శని భగవానుడు మారడంతో ఈ సమయంలో మీరు ఎంత ప్రయత్నం చేసినా కొత్త ఉద్యోగం రావడం కష్టమవుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు ఆలస్యం అవుతున్నాయి. మరి ఇప్పుడు ఈ శని వక్ర గమనం వల్ల మీకు మళ్ళా కొన్ని రోజుల పాటు రిలీఫ్ రావడం జరిగింది. అటు ఉద్యోగపరమైన అభివృద్ధి ఉంటుంది, నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగుతాయి. అంటే భార్యాభర్తల మధ్య ఎటువంటి విభేదాలు ఉన్నా, వృత్తిపరంగా ఎడబాటు ఉన్నా ఈ సమయంలో అవి మళ్ళా ఒక పరిష్కారానికో ఒక అండర్స్టాండింగ్కో రావడానికో కారణమవుతూ ఉంటుంది. ఎవరైతే మీ యొక్క వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య అడ్డుగా ఉన్నారో వారి యొక్క అడ్డు తొలగడం వల్ల మీరు చాలా వరకు ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఇది వ్యక్తిగతంగా అందరికీ కాకపోయినా కొందరికి వారి వారి యొక్క జన్మజాతకం జరుగుతున్నటువంటి దశలు కూడా ఆధారపడి ఉంటాయి. అయితే ఏదన్నా గోచారం అన్నది కొద్దిగా మీరు తీసుకోవాలి తప్ప సూచనగా ఇదే జరుగుద్ది ఇదే అవద్దని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగదు. కొంత ఇండికేషన్గా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు మనకి లాభస్థానం, మరి ఈ నెల 16వ తారీఖు వరకు లాభస్థానంలో బుధ రవి బుధాదిత్య యోగంలో ఏర్పడడం వల్ల జాతకుడికి ఉద్యోగ మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే దశమ స్థానాధిపతి వ్యయాధిపతితో కలిసి ఉన్నప్పుడు ఉద్యోగంలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మన టైం బాగోలేకపోతే ఉద్యోగం పోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల ఏదైనా మీరు ఉద్యోగపరమైన ఇబ్బందులు ఉంటే ముందుగానే గమనించి ఉద్యోగం మారడం అన్నది మంచిది. అయితే అనూహ్యంగా మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంతో పాటు అదనపు ఆదాయం వచ్చే విధంగా కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు వ్యాపార రంగంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా ఏదో విధంగా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ సహకారం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. రవి 11లో ఉండడం వల్ల ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ సంస్థల నుంచి మీకు కొత్త కొత్త ఆర్డర్లు రావడం కానీ వాళ్ళ అభివృద్ధి మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రాధిపతిగా దశమాధిపతిగా బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల మనీ రొటేషను చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విషయంలో కూడా కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. మనీ బ్లాక్ అవ్వడం కానీ, ఇతరులను నమ్మడం వల్ల కొంత మనీ మోసపోవడం కానీ, వ్యక్తిగతంగా ఈ దొంగతనాల వల్ల సొంత వాళ్ళు కొంత ధనాన్ని మిస్చీఫ్ చేయడం వల్ల కొంతవరకు ధనం పోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు సొంత వారు అనుకున్న వాళ్ళనే మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరినీ అతిగా నమ్మొద్దు. కొన్ని సందర్భాల్లో ఏమవుద్దంటే అది ఉద్యోగం పోయేదాకాను ఇంకొక అపవాదు దాకా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. దాని తర్వాత మనకి ఈ నెల 16 తర్వాత రవి వ్యయ స్థానంలోకి రావడం వల్ల కొన్ని ప్రభుత్వానికి చెల్లిన ట్యాక్సులు పన్నులు చెల్లించడం, కొన్ని వైద్య ఖర్చులు, అలాగే పేరెంట్స్కో తండ్రి గారికి సంబంధించిన వైద్య ఖర్చులు జరిగే అవకాశం ఉంది. అయితే మీకు ఇంకొక శుభవార్త ఏంటంటే ఈ ఆగస్టు నెల 20వ తారీఖు తర్వాత శుక్రగ్రహం మీకు లాభస్థానంలోకి వచ్చి మీ యొక్క రాష్ట్రాధిపతి బుధుడితో కలిగడం జరుగుతూ ఉంటుంది. ఇది కొత్త స్నేహితులు ఏర్పడతారు. ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి స్నేహితులు అంటే ఒక సినిమా ఫీల్డ్ అవ్వచ్చు, టీవీ ఫీల్డ్ అవ్వచ్చు, లేదంటే ఉన్నత ప్రభుత్వ ఉద్యోగులైనా అవ్వచ్చు. అటువంటి స్త్రీలు మీకు పరిచయం అవడం వల్ల వారి యొక్క ప్రోత్సాహంతో మీలో ఉన్నటువంటి టాలెంట్ కూడా బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా మీలో ఎవరైనా అటు సినిమా ఫీల్డ్లో కానీ, అంటే సినిమాకి సంబంధించినటువంటి టీవీ మీడియా రంగంలో ఉంటే వారికి కొత్త అవకాశాలు రావడం జరుగుతుంటుంది. కొత్త అవకాశాలు అంటే మిమ్మల్ని మీకు పరిచయం ఉన్న వాళ్ళే మీ యొక్క వాళ్ళు మిమ్మల్ని కూడా గుర్తించి వారి టీంలోకి తీసుకోవడము, వాళ్ళతో పాటు మీకు సమానంగా హోదా కల్పించడము, అదేవిధంగా రెమ్యునేషను ఆదాయం కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి, మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి పీజీలో చేరాలనే మీ అభిలాష ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పరిచయాలు ఇవన్నీ కూడా అనూహ్యంగా మీ యొక్క స్థాయిని, స్టేటస్ని పెంచడం జరుగుతూ ఉంటుంది ఆగస్టు 20 తర్వాత. ఏదేమైనా దశమ స్థానంలో గురు భగవానుడు ధనస్థానాన్ని వీక్షించడం వల్ల కుటుంబంలో ఏదో ఒక శుభవార్త వింటారు. కుటుంబానికి సంబంధించినటువంటి బర్త్డే ఫంక్షన్ కానీ, లేదంటే ఏదైనా గెట్ టుగెదరో పెళ్లి చూపులో ఏదో ఏర్పడడం వల్ల తరచూ బంధువులు మీ గృహానికి రావడం, కొంత చిన్న చిన్న పార్టీలు జరగడం, మీరు కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉండడానికి గురుబలం చాలా వరకు అనుకూలించే ఉంది. అలాగే వ్యక్తిగతంగా ఉద్యోగపరంగా కూడా కొన్ని అదనపు బాధ్యతలు, బరువులు పెరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా పై అధికారుల సహకారంతో ఎటువంటి పనైనా సునాయాసంగా నిర్వహించే అవకాశం ఉంది. ఇక రాహు మీకు 6లో ఉన్నాడు.
శని భగవానుడు వక్రించి 6లో ఉన్న ఫలితం ఇవ్వడం వల్ల ఎంత ఎంత గొప్పవాడినైనా మీరు శత్రుత్వం పెట్టుకుంటే వాడికే నష్టం. అలాగే ఎటువంటి వృత్తిలో ఎంత గొప్ప ఉద్యోగానికైనా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినా కంపల్సరీగా మీరే నెరవేరుతారు. ఈ రాహు శనుల కలయిక అటు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, సినిమా ఇండస్ట్రీ, సాఫ్ట్వేర్ రంగం, ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు గతంలో మీరు చేసిన కృషికి తగిన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న బ్లేములు, ఇబ్బందులు, మైనస్లు ఉంటే అవన్నీ కూడా పరిష్కారం అవడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ రాశివారు ఈ నెలలో ప్రత్యేకంగా సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల, అంటే 11వ స్థానంలో 12వ స్థానంలో వస్తాడు కాబట్టి ఒక చేతితో ధనాన్ని హోదాని ఇస్తూనే మరో చేతితో తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే సూర్య భగవానుడి ఆరాధన వల్ల ఆ భగవానుడి సంపూర్ణ అనుగ్రహం మీ మీద పడుతుంది. దానికి మీరు వీలైతే ఈ నెలలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవడం కానీ, ఆ వ్రతం ఎవరైనా చేస్తుంటే అందులో పాల్గొనడం కానీ చేయండి. వీలైతే ప్రతిరోజు సూర్య నమస్కారం, ఆదిత్య ఉదయం చదువుకోవడం, అలాగే సాధ్యమైనంత వరకు ఏదైనా గోశాలలో ఆదివారం రోజు ఒక 6 కేజీలు గోధుమలు డొనేట్ చేయడం వల్ల మీకు చాలా వరకు ఇప్పుడున్నటువంటి ఈ విజయ అవకాశాలు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మన జన్మజాతకం బాగుంది, గోచారంలో కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అయినా కూడా సరైన ఫలితం రావటం లేదు అంటే మాత్రం మన గృహంలో వాస్తులో కంపల్సరీగా ఏదో ఒక తేడా కానీ ఇబ్బంది కానీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇన్నగాళ్ళుగా మేము ఇదే ఇంట్లో ఉంటున్నాం, బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా ఉందని కొంతమందికి అనుమానం రావచ్చు. ఏదైనా ఒక గృహానికి శంకుస్థాపన జరిగిన తర్వాత చాలా కొన్ని దోషాలు అయితే ఇమీడియట్గా వస్తాయి, నైరుతి లాంటివి ఉంటే. కొన్ని దోషాలు ఏంటంటే ఒక 7 సంవత్సరాల తర్వాత లేదా 14 సంవత్సరాలు దాటిన తర్వాత తమ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. వాటి నుంచి మనం పరిష్కారం పొందాలంటే ఆ గృహంలో నిత్యం దీపారాధన, పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు జరుగుతుంటే చాలా వరకు ఆ పవర్ వల్ల ఆ వాస్తు దోషం అణిగి ఉంటుంది. ఏదో కారణం వల్ల మధ్యలో మానేస్తే ఇబ్బందులు కూడా రావచ్చు. అయితే శాశ్వత పరిష్కారం ఏంటంటే మీ యొక్క గృహంలో వాస్తు దోషం ఉన్నా లేకపోయినా దక్షిణామూర్తి ఫోటో వీలైనంత వరకు ఒక పెద్ద సైజులో ఉత్తరం గోడకి అమర్చవలసి ఉంటుంది. అది దక్షిణ వైపు చూస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా అమర్చడం వల్ల గృహంలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్య బాగా వస్తుంది. ఎవరైతే మీ యొక్క సంతానం సుమారు 20-25 సంవత్సరాలు వచ్చినా కూడా మీ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ సరైనటువంటి క్రమశిక్షణ లేకుండా ఇంట్లోనే, సొంత ఇంట్లోనే డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఇవ్వనప్పుడు తల్లిదండ్రులను దండించడం, ఇటువంటి సంతానం ఉన్నవారు కూడా ఈ దక్షిణామూర్తి ఫోటో పెట్టడం వల్ల ఒకే రోజులో అయితే మార్పు రాదు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇటువంటి స్వభావం ఉన్న పిల్లలు మారడం, ఆ గృహం వాస్తుపరంగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే, మనకి తెల్ల జిల్లేడుతో చేసినటువంటి శ్వేతార్క గణపతి ఎక్కువగా కాణిపాకం వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అది ఒకటి తెచ్చుకొని గృహంలో ఎక్కడ పెట్టినా పర్లేదు, అది ఒక సంవత్సరం పాటు ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలని కాపాడుతూ ఉంటుంది. ఓ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసి కొత్త దాన్ని పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా చిన్న చిన్న వాస్తు దోషాలు సాల్వ్ అవుతాయి. అలాగే తరచూ ఈ మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి అనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఆ కారులో ఈ తెల్ల జిల్లేడుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమని పెట్టుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఒక 100 సంవత్సరాలు ఆ పైన ఉన్నప్పుడు సహజంగానే వాటి వేర్లు వినాయకుడి రూపంలో ఏర్పడడం జరుగుతుంది. అదృష్టవశాత్తు అది ఎవరికన్నా లభిస్తే అలా మొత్తం ఏ విధంగా కటింగ్ చేయకుండా ఆ రూపాన్ని అలాగే తీసుకొచ్చి మన గృహంలో కానీ లేదంటే దానికి ఒక దేవాలయం కట్టి పూజించుకోవడం వల్ల ఎన్ని తరాల నుంచి వచ్చినటువంటి ఇబ్బందులన్నా తొలుగుతాయి, ఎంత గొప్ప రోగమైన నుంచైనా బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా వాస్తుపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి. ఇంకా జనరల్ ప్రాస్పరిటీ నిమిత్తం ఒక చిన్న పరిహారం ఎక్కువగా ఇది ఉత్తరాదిలో ఈ ఒరిస్సా ప్రాంతంలో కానీ బీహారు లేదంటే యూపీ ప్రాంతాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో ఒక యాలక్కాయ ఒకటి కానీ 5 కానీ, అలాగే లవంగాలు ఒక 5, కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా పటిక బెల్లం అంటే పటిక బెల్లం ముక్కలు ఒక 5, అలాగే కొద్దిగా సింధూరం, ఈ 5 వస్తువులు కూడా 5 సంఖ్య వచ్చేలాగంటే వచ్చే 5 సంఖ్యలో కొన్ని పేసుకొని ఒక కవర్లో పెట్టుకొని అది ఏదైనా ఇష్టదైవం పాదాల వద్ద ఉంచి మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు దాన్ని పాకెట్లో పెట్టుకోవడం. అంటే ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా కోర్టు సమస్య ఉంది, ఉద్యోగం ఇంటర్వ్యూ ఉంది, అప్పు కోసం వెళ్తున్నాం, ఇలాంటి సమయంలో ఇది తయారు చేసి మీరు జేబులో పెట్టుకొని ఆ పని మీద వెళ్ళండి. కంపల్సరీగా ఆ పని పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత దాన్ని ఏదన్నా హోమంలో కానీ అగ్నిలో కానీ లేదంటే పారే నదిలో కానీ పారవేయడం వల్ల ఈ సక్సెస్ రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తరచూ సింధూరం బొట్టు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఫలితం అన్నా రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాగ అనేక పరమైనటువంటి సమస్యలకి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక అశాంతితో మీ యొక్క పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే, లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నవాళ్ళు మానసిక అశాంతితో ఉంటే వాళ్ళు తలకడ కింద ఒక ఉల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల కంపల్సరిగా వాళ్ళ తల కింద ఒక తెల్ల ఉల్లిపాయ అంటే మనకి వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల ఇలాంటి మానసిక రోగులుగా ఉన్నవాళ్ళు నెమ్మది నెమ్మదిగా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి అయినా ఏదైనా మామూలుగా వైద్యం చేసుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల వాటి తగ్గుతాయి. ఎక్కువగా మీకు ధనం నిలవ ఉండాలి, ఐశ్వర్యవంతులు కావాలంటే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే శివాలయంలో మారేడు దళాలతో పూజ చేస్తూ ఉంటారు. అటువంటి మారేడు దళం ఒకటి తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. అది ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. స్వస్తి.